అవయవ మార్పిడిలో యశోద ఆసుపత్రి కొత్త అధ్యయనాన్ని క్రియేట్ చేసింది. ప్రమాదవశాత్తు పారాక్వాట్ పాయిజన్ తాగిన పన్నెండేళ్ల అనురాగ్ సందీప్ కు ఊపిరితిత్తులు మార్పిడి చేసి ప్రాణాలు కాపాడారు. ప్రపంచంలో చాలా ఊపిరితిత్తుల మార్పిడి జరుగుతున్నప్పటికీ పన్నెండేళ్ల బాలుడికి చికిత్స చేయడం మొదటిసారి అని చెప్పడం గర్వంగా ఉందంటున్నారు వైద్యులు. గతంలో పారాక్వాట్ పాయిజన్ అంటే మరణం తప్ప వేరే దారి లేదని, కానీ ఇప్పుడు అన్ని రకాల వైద్య సదుపాయాలు అందుబాటులోకి వచ్చాయన్నారు. వెంటిలేటర్తో లేటెస్ట్ అప్డేట్ ఎక్మో లాంటి అధునాతన సదుపాయాలు అందుబాటులో వచ్చాయని, సకాలంలో హాస్పిటల్కి వస్తే ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడొచ్చన్నారు.
అడ్వాన్స్డ్ హార్ట్ లంగ్ సపోర్ట్ మనం స్టార్ట్ చేశానండి. But advanced heart lung support start చేసిన తర్వాత పేషెంట్ కండిషన్ చాలా ఇంప్రూవ్ అయింది, ఆక్సిజన్ ఇంప్రూవ్ అయింది, బీపీ కండిషన్ కూడా ఇంప్రూవ్ అయింది. బట్ ప్రాబ్లం ఏదంటే లంగ్ ఇర్రివర్సిబుల్ డ్యామేజ్లో ఆల్రెడీ ఉంది. సో అందుకే దానికి ఒకటి ఆప్షన్ ఉంది, లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్. సో ఇంతకు ముందు మన లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్ ఈ ఏజ్లో ఈ కండిషన్ కోసం ఎవరికి అవ్వట్లేదు. సో అందుకే మన థొరాసిక్ సర్జన్స్, మన ట్రాన్స్ప్లాంట్ టీమ్ అందరూ కలిసే మన వరల్డ్లో first time lobar lung transplantation for a twelve year old boy జరిగిందండి. సో బేసిక్లీ నార్మల్గా ఏముంటుందంటే, ఇప్పుడు ఎవరికైనా లంగ్స్ పర్మనెంట్ డ్యామేజ్ అయితే ఒక బ్రెయిన్ డెడ్ డోనార్ నుంచి మనకు లంగ్స్ తీసేసే రెసిపియంట్లో మనం పెడతాను. బట్ బాబుకు ప్రాబ్లం ఏదంటే అడల్ట్ లంగ్ తట్టుకోవడం కోసం చెస్ట్ వాల్ సైజ్ లేదు. అందుకే మనం ఏం చేశానంటే అడల్ట్ లంగ్ తీసేసి దాంట్లో అప్పర్ లోబ్ రెండు తీసేసి లోయర్ లోబ్ రెండు లోయర్ లోబ్ ఒకటి మనం పెట్టానండి.